మీరిద్దరూ ప్రేమించుకున్న సంగతి భైరవ మాకు చెప్పింది చూడు బాబు ప్రేమించుకోవడానికి మీరిద్దరు చాలు కానీ పెళ్లి జరగాలంటే రెండు కుటుంబాలు కావాలి మీ ఇల్లు ఎక్కడో చెబితే మేము పెద్దవాళ్లతో మాట్లాడతాను ఒక ఇంట్లో ఉండవలసిన కర్మ ఆయన లేదు సార్ ఆయనకంటూ ఒక ఫైవ్ స్టార్ హోటలే ఉంది మేమందరూ అక్కడే ఉంటాం మా బాస్కి ఆఫీస్ అని ఆ ఫైవ్ భయపరా గారికి ఇల్లు కూడా లేదన్నమాట పెళ్లి సంబంధాన్ని ఊపుకుంటూ వచ్చేశాడు ఇల్లుదేవును సార్ పెళ్లి కాలేదు కాబట్టి ఇన్ని రోజులు ఆగాను కలకటాలో మీకు ఏరియాలో కావాలో చెప్పండి రేపు మార్నింగ్ అలా విత్ రిజిస్ట్రేషన్ రెడీ చేసి పెడతాను ఇల్లు అంటే ఇటుకలతో కట్టేది కాదు బాబు మనుషులతో ఉండేది డబ్బు ఉంటే ధనవంతుడు అవుతావు అదే కుటుంబం ఉంటే బలవంతుడు అవుతావు ఈ రోజుల్లో ఎవరు సార్ కలిసి ఉంటున్నారో కుటుంబంగా పెళ్లి అవ్వగానే ఎవరికోవాలి సపరేట్ అయిపోతుంటే తప్పు బంగారు కంచం ఉన్నా కడుపు నిండా తినలేని వాళ్ళు పట్టుపరుపులున్నా కంటి నిండా నిద్రపట్టని చాలామంది ఉంటారు ఎందుకో తెలుసా వాళ్ళ గెలుపుని సెలబ్రేట్ చేసుకునేందుకు వాళ్ళ బాధని ఓదార్చేందుకు కుటుంబం లేక సో కుటుంబం లేనప్పుడు నీకు ఎన్ని కోట్లున్నా నువ్వు పేదవాడివే ఎంతమంది పనివాళ్లు నీ చుట్టూ ఉన్నా ఒక అనాథవే మా అమ్మాయిని నీలాంటి ఒక అనాథకివ్వడం మాకు ఇష్టం లేదు నేను అనాథం కాదు నాకు ఫ్యామిలీ ఉంది అవునా ఫ్యామిలీ ఉంటే మరి ఎందుకు లేదని చెప్పావు చిన్నప్పుడే గొడవపడి పడి ఇంట్లోంచి వచ్చేసాను ఏ కుటుంబంలో గొడవలు లేవు మేం కూడా గొడవలు పడతాం మరు క్షణమే మళ్ళీ కలిసిపోతాం మేము అనేదే కుటుంబం చూడు బాబు రక్త సంబంధం విడిపోతుంది గాని తెగిపోదు మా అమ్మాయి మీ ఇంటికి రావాలంటే మేం మీ కుటుంబంతో మాట్లాడాలి శుభేష్ా పద్నాలుగేళ్ళయింది అన్నా వదిలి వదిలి వచ్చేసి నేను కనపడగానే ఇన్నాళ్ళు ఎందుకు రాలేదరా అని అడిగితే తల దించుకోవటం తప్ప నా దగ్గర సమాధానం లేదు మనకు అన్యాయం చేసిన వారిని కొడితేనే తప్పు అన్న అన్నయ్యకి నేను కలకత్తాలో ఏం చేసేదిగానో ఎలా చెప్పగలను కొడుకు తప్పు చేసినా అమ్మా నాన్ను క్షమిస్తారన నమ్మకంతో వెళ్తున్నాను thank you నీకోసం ఆ భగవంతుని కోరుకుని రోజులేవురా అమ్మా జనని ఏంటమ్మా చూస్తున్నావు బాబాయ్ అమ్మా నేను నిన్న ఫోటోలు చూసా బాబాయ్ కానీ ఇప్పుడు నువ్వు చాలా మారిపోయావు నువ్వు మాత్రం చిన్నప్పుడు ఎలా ఉన్నావు అలాగే ఉన్నావురా ఏంటి భూయ్ నీ విక్కి వస్తే అలా ఉండిపోయో పోస్తే హారతి పట్టాలా దిష్టి తియ్యాలా పూనే నేను మాట్లాడుతావు బాగున్నావు వదినా ఏ పిలుపు విని పద్నాలుగేళ్ళయింది ఇన్నేళ్ళు ఈ కళ్ళు నీ గురించి ఎదురు చూడని రోజు లేదు ప్రతిరోజు నీ చేతులతో నీకు ఇష్టమైన పంటలు ఉండేదాన్ని ఒక్కరోజైనా తినడానికి వచ్చావా అదే నేను మీ అమ్మాయి ఉంటే ఇలా వదిలేసి వెళ్ళిపోయి ఉండేవాడివా అసలు ఇన్నేళ్లలో ఒక్కరోజైనా ఫోన్ చేశావా కట్టు ఒక కుటుంబం వద్దండి మర్చిపోయావా డేకా మేమంతా చచ్చిపోయామని వచ్చినావా ఏందుకు పోవునమ్మా నిన్నడు దాకా సిన్నోడు రాలేదని పూజలు చేసిండులా వచ్చి నాకు తిడుతుండావు పర్లేదు అన్నావి బాబాయ్ అమ్మ అయితే నాలుగు కొట్టి మాట్లాడేది మా వద్దని కాబట్టి ఒక్క మాటతో వదిలేసింది ఎందుకు తెలిసి వెళ్ళిపోయావు చిన్న వయసులో తెలియలేదు వదిరా అనుకున్నది సాధిస్తే అన్నీ దొరుకుతాయి అనుకున్నాను కానీ తెలియకుండానే సంవత్సరాలు బాబాయ్ బాధపడతాయ్ పైకి తీసుకెళ్ళి రూమ్ చూపించునోడా పెద్దోడు నీకోసం కట్టించను గది రోజు గోపాలు ఇక్కడ రావాలా నేను తోలుచుకోవాలా సినిడా ఇన్ని సంవత్సరాల తర్వాత పెద్దోడు మొహంలో అంత సంతోషాన్ని చూస్తున్నాను ఆ సంతోషం అట్టానే ఉండాలా అన్నయ్య ప్రేమ ఏంటో నాకు తెలిసిందే కానీ నేనేంటో అన్నయ్యకి తెలిస్తే पद्नी सरी सरि धप अपा म घारि मसा स्मृति घस घसर सरि धप मा घारि सरि

హైడు పెంటి నా సంగీతం ఏడుపా ఏం మాట్లాడుతున్నారండి సిన్నడా సిన్నడా మన పిల్లలకి సంగీతం నేర్పై మాట్లాడు పేరు సావిత్రి సావిత్రి ఆ దేని పేరు ఏ వెంటేష్ లక్ష్మి ఏం పెట్టుకోలేదా అల్లు అర్జున్ పుష్పా అని పెట్టుకోలేదా అది పేరు కాదండి ఫైర్ వీడ్ నా గురువు గారి స్క్రీన్ ప్రెజెంటేషన్ కోసం చాలా పేరు ట్రై చేశారు మగవాళ్ళ పేరు అచ్చినాక ఆడవాళ్ళ పేరు పెట్టుకున్నారు పెట్టుకునే చాపి సూట్ అవ్వక లేకపోతే సెట్ అవ్వక అది మా గురువు గారి అర్థలేదు లేరా ఇంతకి మీరెవ్వరు మన రాజారాం గారు లేరు ఆయన తమ్ముడు గారు పేరు ఎక్కి బాబు కలకత్తా నుంచి వచ్చారు మీరు మాట్లాడుతూ ఉండండి చూసి పంపించండి బాబాయ్ రెండు క్లాస్ వద్దు ఒకటిన్నర చాలు ఎందుకంటే ఇక్కడ హాఫ్ ఏ ఇంతకీ పిక్ మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉందా లేదు తనకి ఇంట్రెస్ట్ లేకపోయినా తన పైన నీకు చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది లైక్ చేసి అవ్వాం అబ్బో ఏంటో కొంతమందిని చూస్తుంటే నాలుగుని నవనాడులు నాడాలు కట్టుకొని మరీ నాట్యం మా గురువు గురువుగా కంకె పడితే చెత్త ఫ్లూట్ ఎప్పుడైనా తమ్ముడు కోసం చేసావా నువ్వు కలకట్టాలో ఏం చేస్తున్నావు అది నేను కలకటా వెళ్ళగానే ఒక బిజినెస్ మ్యాన్ దగ్గర జాయిన్ అయిన బిజినెస్ ఏం బిజినెస్ ఇంపార్ట్ అండ్ ఎక్స్పోర్ట్ కంపెనీ అంటే ఏసేటాలు దించేటాలు సామాన్లు అర్థం కాలేదు నోడా ఏం లేదు బాబాయ్ బయట ఒక కంపెనీ ఎక్స్పోర్ట్ చేసి సామాన్లు ఇక్కడికి పంపిస్తారు వాటిని రిసీవ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి మళ్ళీ ఇక్కడ నుంచి రిటర్న్ ప్యాక్ చేసి జాగ్రత్తగా పంపించాలి అంతే ఏం గొడవలు పెట్టుకోవట్లేదు కదా నాకేం గొడవలు ఉంటాయి అన్నయ్య అయినా మన జోలికి ఎవరిని వస్తే పైకి సాయరాం టోపల రామరామ్ అనుకుంటాం అవును ఈ పనులని చేయడానికి నీకు శాలరీ ఎంత ఇస్తారు ఓ డెబ్బై ఐదు వేలు ఇస్తారు అంతేనా ఎంత సంపాదిస్తున్నాం అనేది ఇంపార్టెంట్ కాదు మోరల్స్ ప్రిన్సిపల్స్ బతుకుతున్నావా లేదా అనేది ఇంపార్టెంట్ ఇంటర్వ్యూ చేసింది చాలు ఫోన్ చేయండి లేదంటే చల్లారిపోతుంది చాలు Chao, chao. హలో చేపల కర్రీ బాగుందా ఇది తింటుంటే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి వదినా ఇవన్నీ మేము వదిన వండిన స్పెషల్ వంటలు రా బయట ఎక్కడ దొరకవు వదించేది వంట ఇంటికి పరిమితం కాకూడదు అన్నయ్య ఒక వీడియో తీపించి యూట్యూబ్ లో పెట్టేద్దాం అంటే యూట్యూబ్ లో పెడతావా జొమాటోలో సిగ్గులోనే పెట్టాలి యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుంది బొక్క వరి తొక్క యూట్యూబ్ లో పెడితే ఏమొస్తుందా మనీ నేమ్ ఫేమ్ వంట తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు ప్రపంచంలో తెలుగు మొత్తం చూస్తారు వదిన ఆటోమేటిక్ స్టార్ అయిపోతుంది బాబు నాకు స్టార్ అక్కర్లేదు నేను మా ఆయన అది చాలు నాకు ఎప్పుడు అన్న వెనక ఏం నిలబడతావు వదిన ఒక్కసారి అన్న పక్క వచ్చి నిలబడు అప్పుడే నువ్వు బయట అందరికీ తెలిసేది వదిన వంటకి సంబంధించి నువ్వు ఏం చేసినా నేను ఫుల్ సపోర్ట్ రా ఈ ఎంకరేజ్మెంట్ చాలా రేపైనా మనుషులు పిలిపించి వీడియో తెప్పించేద్దాం ఇంకేం మాట్లాడుకో మొత్తం ఫిక్స్ అంతే అన్నం తిందా ముందు అంతే ఆకలి